omshanti. జీవిత రహస్యం ఏమిటి? ఎంతోమంది ఈ భూమిపైకి వస్తారు, వెళ్తారు. అయితే కేవలం జన్మ తీసుకోవడం, ఇక్కడ అన్నపానీయాలను స్వీకరించడం, ఏదో ఆలోచిస్తూ జీవితాన్ని అలాగా గడిపేయడం, ఇది జీవిత రహస్యమా? నిజానికి కాదు. మనం మన జీవితాన్ని ఇతరుల గురించి ఉపయోగించాలి. ఇది ఒక రహస్యం. మరి ఇంకొకటి, మన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోవడం ఇంకొక రహస్యం. ఈ జీవితంలో మనం పైనుండి ఈ భూమిపైకి వచ్చాము, జన్మ తీసుకున్నాము. మరి ఈ జన్మ యొక్క రహస్యం ఏమిటి? అసలు ఈ జన్మ ఎలా జరుగుతుంది? ఈ శరీరంలో ఒక దివ్యమైన శక్తి ప్రవేశించినప్పుడు దానినే జన్మ అని అంటారు. దీని గురించి భగవద్గీతలో చాలా చక్కగా వర్ణింపబడింది. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహణాతి నరోపరాని. అయితే ఈ శ్లోకం యొక్క భావార్థం ఏంటి అంటే, ఎలాగైతే మానవుడు జీర్ణించబడిన మురికి పట్టిన వస్త్రాలను వదిలి మళ్ళీ కొత్త వస్త్రాలను ధరిస్తాడో, అదేవిధంగా ఆత్మ ఈ శరీరం అనే మురికి వస్త్రాన్ని వదిలి మళ్ళీ కొత్త దేహాన్ని తీసుకుంటుంది. సో దీనినే కొత్త దేహాన్ని తీసుకోవడం, దీనినే జన్మ అని అంటారు. మరి ఆ శక్తి ఏమిటి? ఆ శక్తి ఈ శరీరంలో ప్రవేశిస్తుంది. ఆ శక్తిని మనం పవర్, ఎనర్జీ అంటాము, స్పిరిట్ అంటాము, సోల్ అంటాము. వాడుక భాషలో మనం ప్రాణమని అంటాము. అయితే ఆ ప్రాణమే ఈ శరీరాన్ని నడిపిస్తుంది. ఈ శరీరం ఒక జడమైనది. ఈ శరీరంలో ఉండే ఆ చైతన్యమైన శక్తిని మనం ఎనర్జీ, పవర్, సోల్, ఆధ్యాత్మికంగా ఆత్మ అని అంటాము. మరి ఈ ఆత్మ గురించి భగవద్గీతలో ఇంకా బాగా అర్థం చేయించడం జరిగింది. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఆత్మను ఎవరూ కూడా కత్తితో ఛేదించలేరు, వాటర్తో తడపలేరు, గాలితో ఎగిరివేయలేరు లేదా ఆర్పివేయలేరు. ఈ విధంగా ఆత్మ అవినాశి, అజరమైనది. ఆత్మకు జన్మ మరియు మృత్యు లేదు. కానీ ఆత్మ ఒక దేహాన్ని తీసుకుంటుంది మరియు ఆ దేహాన్ని వదిలి ఇంకొక దేహాన్ని తీసుకుంటుంది.
ఈ చక్రాన్ని జనన మరణ చక్రము అంటారు. సో ఇది మన జీవితం యొక్క రహస్యం. ఈ శరీరంలో నేను ఒక చైతన్యమైన శక్తిని, ఆ శక్తియే ఈ పూర్తి శరీరాన్ని నడిపిస్తుంది. మరి ఈ ఆత్మ శక్తిలో మూడు ఫ్యాకల్టీస్ ఉన్నాయి: మనస్సు, బుద్ధి, సంస్కారాలు. సో మనసుతో మనం ఆలోచనలు చేస్తాము, రకరకాల ఆలోచనలు. మరి బుద్ధి నిర్ణయం తీసుకుంటుంది, ఏం చేయాలి ఏం చేయకూడదు, డెసిషన్స్ తీసుకుంటుంది. దాని అనుసారంగానే సంస్కారాలు ఏర్పడతాయి, మంచి చెడు. సో ఈ విధంగా నేను ఒక చైతన్యమైన శక్తిని, ఆత్మను అని అర్థం చేసుకోవడం ఇది మన యొక్క మూలమైన జీవితం యొక్క రహస్యము. omshanti.